ప్రియ విశ్వాసులారా, నేటి ఉదయకాలపు వాక్య ధ్యానంలోకి ప్రేమపూర్వకమైన ఆహ్వానాన్ని అందిస్తున్నాను. ప్రార్థించుదాము. కనికరం గల ప్రభా, ఈ ఉదయం వాక్యం ద్వారా మాతో మాట్లాడి మమ్మల్ని బలపరచమని మా ప్రభు రక్షకుడైన యేసు నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమెన్. ప్రియమైన వారలారా, కీర్తనల గ్రంథంలోని ధారావాహిక ధ్యానాల్లో కీర్తన ముప్పై ఒకటో కీర్తన పంతొమ్మిదో వచనంలో నీవు దాచి ఉంచిన మేలు ఎంతో గొప్పది అనే అంశాన్ని ధ్యానిస్తూ ఉన్నాం. దేవుడు దాచి ఉంచినటువంటి మేలులు యాకోబు కుమారులలో యోసేపును తండ్రి ప్రేమించుట చేత అన్నదమ్ముల్లో అసూయ పెరిగి అతన్ని అమ్మివేసినారు. అతడు బానిసగా బ్రతికి జైలు పాలై అనేక శ్రమలు బా పొంది ఉన్నాడు. ఆయన శ్రమలు కష్టాలే జీవితమా అనిపించింది. అన్నదమ్ముల ఇంట్లో అసూయ, గుంటలో పడేసినారు, బానిసగా అమ్మివేసినారు, శోధనలను జయించి జైలు పాలయ్యాడు. అన్నీ ఒకదాని వెంబడి ఒకటి కష్టాలే కలుగుతూ ఉన్నాయే అని అనిపించవచ్చు. కానీ అదే యోసేపు తన అన్నదమ్ములతో తండ్రి మరణం తర్వాత, తండ్రి మరణం కంటే ముందు కూడా, మీరు కీడు దలంచిన దేవుడు అది మేలు కొరకు మార్చినాడు. దేవుడు మేలు కొరకు తను యోచించినాడు. దేవుడు ఒక మేలు దాచి ఉంచినాడు. మనము కష్టాలు శ్రమల గుండా వెళ్తూ ఇదే జీవితమా, ఇదే కష్టమా, ఇదే బ్రతక ఏంటి ప్రభు అని అనిపిస్తుంది. కానీ తన యందు భయభక్తుల గల వారి నిమిత్తం, తన యందు భయభక్తులు గల వారిని దేవుడు విడిచిపెట్టే దేవుడు కాదు. ఆయన మంచితనము, ఆయన ప్రేమ, ఆయన మేలు చేయు హృదయము ఎల్లప్పుడూ పొంగి పొర్లేటువంటి స్వభావం గలది. ఆ మేలులు పొంగి పొర్లుతూ ఉన్నాయి. దేవుడిచ్చే దీవెన ఏదో కొద్దిగా చాలి చాలనట్టుగా కాదు. దేవుడు సమృద్ధినిచ్చేటువంటి దేవుడు. దేవుడు జీవమును సమృద్ధిగా ఇవ్వడానికి వచ్చినటువంటి వారు యేసు ప్రభుల వారు. మనము జీవము పొందడానికి, అది సమృద్ధి జీవమై ఉండడానికి తను వచ్చి తన్ను తాను రిక్తుని చేసుకొని ఆ జీవము, ఆ సంతోషము, ఆ ఆనందం, ఆ పరలోకపు సంతోషము, ఆ పరలోకపు పట్టణంలో దేవునితో కూడా ఉండే భాగ్యం కొరకు తన్ను తాను రిక్తునిగా చేసుకొని మనందరిలో నింపినటువంటి ప్రభు. ఆయన మేలు చేయు హృదయము పొంగి పొర్లేటువంటిది. కనుక మన బాధలకు, మన శ్రమలకు, మన కష్టములకు, మన జీవితంలోకి ఆయన చాలిన దేవుడు. వాటన్నిటి నుంచి మనల్ని లేవనెత్తే దేవుడు. రెండవది, మన కొరకు మేలులను దాచి ఉంచినాడు. తగిన సమయమందు, తగిన సందర్భంలో ఆయన వాటిని మనకు ఇస్తున్నటువంటి దేవుడు. మనం కొన్నిమార్లు చాలా నిరాశ గుండా వెళ్తాం, చాలా వేదన గుండా వెళ్తాం, చాలా కష్టాల గుండా వెళ్తాం. కానీ మహోన్నతుడైనటువంటి దేవుడు, కృపగల దేవుడు, సర్వశక్తిమంతుడైనటువంటి దేవుడు మన కొరకు గొప్ప మేలు దాచి ఉంచినాడు. కనుక దేవునిలో స్థిర హృదయం కలిగి ఉండాలి. కష్టాలు శ్రమలలో నిరాశలకు లోనవ్వకుండా ప్రభు వాక్యం సెలవిచ్చినట్లు ఆయన మన కొరకు దాచి ఉంచినాడు. నేటి కష్టము దేని కొరకు సిద్ధపరుస్తూ ఉన్నారు. నేటి బాధ రేపటి రోజు కొరకు ప్రభు మనల్ని సిద్ధపరుస్తున్నారనే స్థిర హృదయం మనసుతో మనల్ని మనము సిద్ధపరచుకొని ఆయత్తపరచుకోవాలి. మూడోది, ప్రభు దీవించగా అది అందరి కనుల ఎదుట కనబడుతుంది. తన శిష్యులతో యేసుప్రభుల వారు అంటున్నారు, మీరు బహుగా ఫలించి అభివృద్ధి చెందుట చేత ఇదిగో నా శిష్యులు అనబడుతురు. మీరు ఫలించుట చేత ఫలములు అందరికీ కనబడుతూ ఉన్నాయి. మీరు ఫలింపబడి దేవుని బిడ్డలు, విశ్వాసులు, ఆయన శిష్యులు, ఆయన ప్రియులైనటువంటి వారు వర్ధిల్లి ఫలించుట చేత, వారు అభివృద్ధి చెందుట చేత, ఆ ఫలములు మన జీవితంలో కనబడుట చేత అందరూ దేవుని స్తుతించుతారు. కనుక ఫలించే జీవితానికి ప్రభు పిలుస్తూ ఉన్నాడు. అది ఆత్మీయ జీవితంలో, అది అనుదిన జీవితంలో, ఈలోక జీవితంలో, ప్రతి విషయంలో కూడా మనం ఫలించాలని ప్రభు కోరుకుంటా ఉన్నాడు. మనం మూలకు ఉండాలి, మూలకు మిగిలిపోవాలి, కష్టాల్లో ఉండాలని అనుకోవట్లేడు. మనం ఎదిగి ఫలించి ముందుకు రావడానికి దేవుడు కృప చూపుతూ ఉన్నాడు. కనుక కష్టించే మనసు, నేర్చుకునే మనసు, ఓర్చుకునే మనసు, ఎదగాలనేటువంటి ఆశ కలిగిన వారిని దేవుడు దీవించి సమృద్ధినిచ్చి ఉన్నత స్థితికి లేవనెత్తుతున్నాడు. ఆ దేవా దేవుని కృప నడిపింపు మనందరికి తోడైండును గాక. ప్రార్థించుకుందాం. కనికరం గల ప్రభువా, ఈ ఉదయము వాక్యం ద్వారా మాతో మాట్లాడేందుకు వందనాలు. నాయన, శ్రమల్లో నిరాశలకు లోనవ్వకుండా మీరు మా కొరకు దాచి ఉంచిన మేలు బహు గొప్పది అని మేము నమ్మి విశ్వసించి ఆ మేలు పొందుకున్నట్లుగా, మిమ్మల్ని ఆశ్రయించినట్లుగా, నాయన నరులందరి ఎదుట నిన్ను ఆశ్రయించిన వాడు ధన్యుడు గనుక ఆ మేలు దీవెనలు పొందుకొని అనేకుల ఎదుట ఆశీర్వదించబడే బిడ్డలుగా మేము ఉంటూ నీ కృప చూపమని యేసు పరిశుద్ధ నామం అడిగి వేడుకుంటున్నాం తండ్రి. Amen. God bless you all.